దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గం కురిచేడు మండలంలోని ఆవులమంద గ్రామ పంచాయతీ పరిధిలో గల ముష్టగంగవరం గ్రామంలో శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన కోలాట కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి భర్త డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పాల్గొన్నారు. వారితో పాటు కురిచేడు మండల టిడిపి అధ్యక్షులు పిడతల నెమిలయ్య, మాజీ మండల టిడిపి అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, ఉన్నగిరి కోటేశ్వరరావు, ఉన్నగిరి కొండలు, వెంకటేశ్వర్లు తదితర టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.